chelicheluvaemani cheppemayya అలమేలు మంగనికే అమరు అన్నిటాను chelicheluvaemani cheppemayya. Alamelu మంగనికే అమరు అన్నిటాను chelicheluvaemani cheppemayya. కొమ్మమోము దమ్మిమిది కుంతలపు దుమ్మిదలు సమ్మతి చంద్రాస్య నేత్ర చకోరములు. కొమ్మమోము దమ్మిమిది కుంతలపు దుమ్మిదలు సమ్మతి చంద్రాస్య నేత్ర చకోరములు. నెమ్మిన ధరంబు తేనే నిందు నవ్వు వెన్నెలలు. నెమ్మిన ధరపు తేనే నిందు నవ్వు వెన్నెలలు. ఉమ్మడి నుండగా అంటనోడి భ్రమసెను. ఉమ్మడి నుండగా నంటనోడి భ్రమసెను. chelicheluvaemani cheppemayya Alamelu మంగానికే అమరు అన్నిటాను chelicheluvaemani cheppemayya. మెలుతనాభిసరసి మీది చనుజెక్కనలు మలసి కుహరనాభి మధ్య సింహము. మెలుతనాభిసరసి మీది చనుజెక్కనలు మలసి కుహరనాభి మధ్య సింహము. అలరు వళిత రంగాలు అందపుటారను పాము. అలరు వళిత రంగాలు అందపుటారను పాము. చలగి ఉండగా ప్రవేశించగ భ్రమసెను. చలగి ఉండగా ప్రవేశించక భ్రమసెను. chelicheluvaemani cheppemayya Alamelu మంగానికే అమరు అన్నిటాను chelicheluvaemani cheppemayya.
తరుణి ఘనకటి పులిన తలపు గతి హంసలు కరిసిరోని తంబోరు కాండకరులు. తరుణి ఘనకటి పులిన తలపు గతి హంసలు కరిసిరోని తంబోరు కాండకరులు. వరుస చెమటేరు యవ్వన వనమునుండగా, వరుస చెమటేరు యవ్వన వనమునుండగా, గురు శ్రీ వెంకటేశుడ కూడగా భ్రమసెను. గురు శ్రీ వెంకటేశుడ కూడగా భ్రమసెను. చెలి చెలువమేమని చెప్పేమయ్యా అలమేలు మంగనికే అమరు అన్నిటాను. చెలి చెలువయేమని చెప్పేమయ్యా అలమేలు మంగనికే అమరు అన్నిటాను. చెలి చెలువయేమని చెప్పేమయ్యా.